Hi everyone, I'm Doctor Tejaswi Borcharla, consultant doctor in Fidicus Homeopathy. ఈ రోజు టాపిక్ లో మనం leucorrhoea గురించి తెలుసుకుందాం. leucorrhoea అనేది ఆడవాళ్ళలో ఎక్కువ మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. ఇది చాలా మంది ఆడవాళ్ళు ఈ ప్రాబ్లం గురించి తెలియకోకుండా, అంటే అది నార్మల్ గానే అనుకుని లేదా డిసీజ్ యొక్క కాజ్ అని ఏం తెలియకోకుండా చాలా మంది సఫర్ అవుతూనే ఉన్నారు. ఈ రోజు వీడియోలో మనం leucorrhoea అంటే ఏంటిది, leucorrhoea యొక్క టైప్స్ ఎలా ఉంటాయి, అంటే ఫిజియలాజికల్ leucorrhoea అని ఎందుకంటామో తెలుసుకుందాం. అలాగే ల్యూకోరియాకి సంబంధించి ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా తెలుసుకుందాం. ఇదంతా బోర్డ్ పైన నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. Leucorrhea అంటే అబ్నార్మల్ ఎక్సెసివ్ vaginal discharge, అంటే వెజైనా నుంచి అబ్నార్మల్ గా ఎక్సెసివ్ గా అంటే ఎక్కువగా డిశ్చార్జ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ ల్యూకోరియాని మనం తెలుగులో తెల్లబట్ట అని కూడా అంటుంటాం. చాలా మంది ఆడవాళ్ళు చెప్తుంటారు మాకు తెల్లబట్ట అవుతుంది, ఇలా ఇలా ఉంటుంది కండిషన్ చెప్తుంటారు. ఆ కండిషన్ మనం leucorrhoea అంటుంటాం. ఈ leucorrhoea అనేది సాధారణంగా రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్స్ చాలా వరకు కనిపిస్తుంటుంది. అలాగే ప్రెసెంట్ ఉన్న కండిషన్ లో చాలా మంది ఆడవాళ్ళు ఈ ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్నారు. అంటే చాలా వరకు ఇది leucorrhoea కండిషన్ అది నార్మలా లేదంటే అదేమైనా డిసీజ్ వల్ల వస్తుందా అని కూడా చాలా మందికి అవగాహన లేకుండా పోతుంది. ఈరోజు మనం leucorrhoea అంటే ఏంటో గురించి తెలుసుకుందాం. Now coming to leucorrhea. Leucorrhea అంటే వెజైనా నుండి అబ్నార్మల్గా ఎక్సెసివ్గా డిశ్చార్జ్ అనేది వస్తుంటుంది. నార్మల్గా వెజైనా అనేది కొన్ని సెక్రేషన్స్ సెక్రీట్ చేస్తుంది. ఇది వెజైనాని ప్రొటెక్ట్ చేయడంలో కానీ లేదంటే ఇన్ఫెక్షన్కి గురి కాకుండా చేయడంలో కానీ హెల్ప్ చేస్తుంది. అలాగే వెజైనాని క్లీనింగ్ పర్పస్ కూడా ఈ సెక్రేషన్స్ వెజైనా సెక్రీట్ చేస్తుంది. ఇన్ కేస్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ సెక్రేషన్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల మనం ల్యూకోరియాని ఎక్కువగా చూస్తుంటాం. Now coming to what is leucorrhea. Leucorrhea అంటే తెల్లబట్ట అంటే ఏంటిది అంటే వెజైనా నుండి అబ్నార్మల్గా అంటే నార్మల్గా కాకుండా అబ్నార్మల్గా ఎక్సెసివ్గా అంటే ఎక్కువగా డిశ్చార్జ్ అనేది వస్తూ ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది ఎక్కువ ఎక్సెసివ్ డిశ్చార్జ్ ఎందుకు వస్తుంది అంటే ఇన్ఫెక్షన్స్ వల్ల అలా వెజైనా నుంచి ఎక్సెసివ్ గా డిశ్చార్జ్ అనేది వస్తుంది. నార్మల్ గా వెజైనా అనేది కొన్ని సెక్రేషన్స్ రిలీజ్ చేస్తుంది. అవి ఎందుకంటే వెజైనాని క్లీన్ చేయడంలో కానీ లేదా ఇన్ఫెక్షన్స్ నుంచి ప్రొటెక్టివ్ మెకానిజం గా కూడా యాక్ట్ చేస్తుంది ఆ కొన్ని సెక్రేషన్స్ అనేటివి. ఇన్ కేస్ ఈ నార్మల్ ప్రొటెక్టివ్ మెకానిజం డ్యామేజ్ అయినప్పుడు అంటే ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ డ్యామేజ్ అయినప్పుడు leucorrhoea కండిషన్ అనేది మనం చూస్తుంటాం. మనం ఎందుకు నేను leucorrhoea అంటుంటాం, ఈ నార్మల్ కి ల్యూకోరియాకి డిఫరెన్స్ ఏంటిదంటే నార్మల్ leucorrhoea అనేది తక్కువగా వస్తుంది, దానివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు. ఈ leucorrhoea అనేది ఎక్సెసివ్ గా అయినప్పుడు ఫౌల్ స్మెల్లింగ్ అంటే దుర్వాసనతో కూడిన, ఇంకా ఇచ్చింగ్ రావడం, దురద, మంట, అలాగే ఇరిటేషన్ ఫీలింగ్ ఉండడం, దీంతో పాటు కొందరికి బ్యాక్ పెయిన్ కూడా ఉందని చెప్తుంటారు. ఈ కండిషన్ అన్నింటిలో మనం leucorrhoea అనేది డయాగ్నోస్ చేసుకోవచ్చు. అంటే excessive foul smelling, itching, burning discharge అనమాట leucorrhoea అనేది. ఈ leucorrhoea అనేది మెయిన్ గా ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంది. అలాగే ఈ ల్యూకోరియాని మనం ఎవరిలో ఎక్కువగా చూస్తుంటామంటే reproductive age womens 18 to 45 years ఈ ఏజ్ లో ఉన్న వాళ్ళము leucorrhoea అనేది మనం మామూలుగా చూస్తూనే ఉంటాం. ఇదంతా leucorrhoea గురించి. ఇప్పుడు మనం ఫిజియలాజికల్ leucorrhoea అంటే ఏంటి, ల్యూకోరియాలో ఫిజియలాజికల్ leucorrhoea, pathological leucorrhoea అనేది అంటుంటాం. ఫిజియలాజికల్ leucorrhoea ఎప్పుడు అంటాం మనం? నార్మల్ గా తెల్లబట్ట అనేది ఓవులేషన్ పీరియడ్ లో కానీ అంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కానీ, ఇంకా ప్యూబర్టీ అంటే ఆఫ్టర్ మెనార్కీ ఏజ్ అంటే 14 ఇయర్స్ తర్వాత ఉన్న వాళ్ళందరినీ, ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో, అలాగే సెక్షువల్ ఎక్సైట్మెంట్ టైంలో కూడా leucorrhoea అనేది నార్మల్ గా సెక్రీట్ అవుతుంది. ఇది నార్మల్ నేను ఎందుకు అంటుంటామంటే కలర్లెస్ గా ఉండి అలాగే వైట్ కలర్లెస్ కానీ లేదంటే వైట్ కానీ ఉంటుంది. ఈ నార్మల్ ఈ ఫిజియలాజికల్ leucorrhoea అని ఎందుకు అంటుంటామంటే ఇది వైట్ కలర్ లో ఉంటుంది, అలాగే ఒకసారి కలర్లెస్ కూడా ఉంటుంది. ఇది ఎలాంటి ఓడర్ అంటే ఎలాంటి దుర్వాసనతో ఉండదు, నార్మల్ గానే ఉంటుంది. అలాగే ఈ నార్మల్ సెక్రేషన్స్ వల్ల మనకి ఎలాంటి ఇరిటేషన్ కానీ డిస్కంఫర్ట్ కానీ ఫీల్ అవ్వం. ఈ కండిషన్స్ మనం ఫిజియలాజికల్ leucorrhoea అంటున్నాం. ఈ ఫిజియలాజికల్ leucorrhoea అనేది ఎగ్ రిలీజ్ అయ్యేటప్పుడు, ప్యూబర్టీ కండిషన్స్ లో, అలాగే ప్రెగ్నెన్సీ టైంలో, సెక్షువల్ ఎగ్జైట్మెంట్ టైంలో చూస్తుంటాం. ఇవన్నీ ఫిజియలాజికల్ leucorrhoea గురించి. ఇప్పుడు మనం పెథలాజికల్ leucorrhoea. పెథలాజికల్ leucorrhoea అని ఎందుకంటాం? పెథాలజీ అంటేనే డిసీజ్ కండిషన్ అనమాట. అంటే అక్కడ ఏదో డిసీజ్ ఉంది కాబట్టి మనకు leucorrhoea అనేది వస్తుంది. ఇప్పుడు ఎందుకంటాం పెథలాజికల్ leucorrhoea అంటుంటే ఆ డిసీజ్ కండిషన్స్ ఏ కండిషన్స్ లో ఉంటుందంటే పెథలాజికల్ leucorrhoea అనేది నార్మల్గా ఇన్ఫెక్షన్స్ టైంలో, ఇన్ఫెక్షన్స్ అంటే బ్యాక్టీరియా అయినా ఉండొచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినా అయి ఉండొచ్చు, పారాసైటిక్ ఇన్ఫెక్షన్ అయినా ఉండొచ్చు. ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినట్టయితే leucorrhoea అనేది, ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ అనుకో, leucorrhoea అనేది కడ్డీ white discharge అంటే తెల్లగా మందంగా పెరుగు పైన మీగడ ఎలా ఉంటుందో అలా, లేదంటే పెరుగులాగా కూడా ఉంటుంది డిశ్చార్జ్ అనేటివి. ఇలా వైట్ కలర్ లో డిశ్చార్జ్ అనేది ఉంటుంది. దీన్ని మనం ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే leucorrhoea అంటుంటాం. బ్యాక్టీరియల్ leucorrhoea అనుకో, బ్యాక్టీరియా వల్ల కాజైన leucorrhoea అనేది ఫౌల్ స్మెల్లింగ్ అంటే దుర్వాసనతో కూడి ఉంటుంది. ఇంకా పారాసైటిక్ ఇన్ఫెక్షన్ అంటే ట్రైకోమోనాస్ ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల కూడా పెథలాజికల్ leucorrhoea కండిషన్ చూస్తుంటాం. ఇది గ్రీన్ కలర్ లో ఇంకా ఫ్రోతీ డిశ్చార్జ్ అనేది ఉంటుంది, అంటే నురగతో కూడుకొని ఉంటుంది అనమాట ఈ leucorrhoea కండిషన్ అనేది. అలాగే లుకోరియాని మనం సర్వైకల్ ఎరోషన్ కండిషన్ లో, సెర్విసైటిస్ కండిషన్ లో కూడా చూస్తుంటాం. సెర్విసైటిస్ అంటే ఇన్ఫెక్షన్ ఆఫ్ సర్వీస్. ఈ కండిషన్ లో సర్వీక్స్ ఇన్ఫెక్ట్ అవడం వల్ల కూడా leucorrhoea అనేది చూస్తుంటాం, పెథలాజికల్ leucorrhoea. అలాగే యూట్రైన్ కాజెస్. యూట్రైన్ కాజెస్ అంటే గర్భాశయంలో ఉన్న ప్రాబ్లమ్స్. అవి ఎలా అంటే ఎండోమెట్రియోసిస్ కానీ, అంటే ఫైబ్రాయిడ్స్, ఈ కండిషన్స్ లో కూడా మనం పెథలాజికల్ leucorrhoea కండిషన్ చూస్తుంటాం. అలాగే సిస్టమిక్ డిసీజెస్. సిస్టమిక్ డిసీజ్ అంటే రీప్రొడక్టివ్ ట్రాక్ కాకుండా ఇంకా ఏ డిసీజ్ వల్ల వచ్చిన వాటిని సిస్టమిక్ డిసీజ్ కింద కన్సిడర్ చేస్తాం. అవి ఏంటి అంటే డయాబెటీస్, ఇంకా అనీమియా అండ్ వీక్నెస్. ఈ డయాబెటిక్ ఉమెన్స్ లో పెథలాజికల్ leucorrhoea అనేది నార్మల్ గా చూస్తుంటాం. ఈ డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ కి నార్మల్ వెజనల్ సెక్రేషన్స్ అనేటివి డిస్టర్బ్ అవడం వల్ల ఇన్ఫెక్షన్స్ అంటే ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి. ఆ ఇన్ఫెక్షన్స్ అట్రాక్ట్ అవడం వల్ల వాళ్ళకి పెథలాజికల్ leucorrhoea కాజ్ అవుతుంది. అలాగే అనీమియా, వీక్నెస్ అనేది కూడా ఒక సిమ్టమ్స్ లుకోరియాకి. అలాగే ఇవి పెథలాజికల్ లుకోరియాని ఎలా మనం ఐడెంటిఫై చేయాలనుకుంటే కలర్, కన్సిస్టెన్సీ, ఓడర్, అంటే అది ఏ కలర్ లో ఉంది leucorrhoea అనేది, అలాగే కన్సిస్టెన్సీ అంటే అది మందంగా ఉందా లేదా పల్చగా ఉందా వాటిని, అలాగే ఇంకా ఓడర్, అది స్మెల్ ఏమైనా వస్తుందా, నార్మల్గా ఓడర్లెస్ గా ఉందా అనేది కూడా ఈ మూడింటిని బట్టి మనం ఇది పెథలాజికల్ లుకోరియానా ఫిజియలాజికల్ leucorrhoea అనేది మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. ఇదంతా పెథలాజికల్ leucorrhoea గురించి. ఇప్పుడు మనం లుకోరియాకి సంబంధించి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి తెలుసుకుందాం. ట్రీట్మెంట్ ఆప్షన్స్ అంటే కన్వెన్షనల్ ట్రీట్మెంట్. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతి ట్రీట్మెంట్. అలోపతి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? సింప్టమాటిక్ రిలీఫ్ అంటే ఉన్న సిమ్టమ్స్ తగ్గిస్తారు. ఎలా తగ్గిస్తారు? క్రీమ్స్ యూజ్ చేసి, anti fungal medicines, anti bacterial medicines, antibiotics అన్ని యూజ్ చేసి ఆ కండిషన్ ని రిలీఫ్ చేస్తారు. అది కూడా క్విక్ రిజల్ట్స్ ఇచ్చినా కూడా ఫ్యూచర్ లో మళ్ళీ వచ్చే ఛాన్స్ చాలా వరకు పాసిబుల్ ఉంటుంది. అంటే రీకరెన్స్ అనేది కామన్ గా చూస్తుంటాం. ఈ అలోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. అలాగే ఇరిటేషన్, డిస్కంఫర్ట్ కూడా ఫీల్ అవుతుంటాం. ఇదంతా అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ గురించి. ఇప్పుడు మనం leucorrhoea కండిషన్ లో హోమియోపతిక్ మెడిసిన్స్ ఎలా యాక్ట్ అవుతాయో చూస్తుంటాం. హోమియోపతిక్ మెడిసిన్స్ leucorrhoea కండిషన్ ని ప్రివెంట్ చేస్తాయి, క్యూర్ చేస్తాయి, అలాగే రిలీఫ్ కూడా ఇస్తాయి. ఎలా ప్రివెంట్ చేస్తాయి? హోమియోపతిక్ మెడిసిన్స్ డిసీజ్ కండిషన్ యొక్క రూట్ కాజ్ ని డయాగ్నోస్ చేసి ఆ రూట్ కాజ్ నుంచి ఆ డిసీజ్ అనేది క్యూర్ చేస్తుంది. దానివల్ల మనం రీకరెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. అంతే కాబట్టి మనం leucorrhoea కండిషన్ ప్రివెంట్ చేయగలం, క్యూర్ చేయగలం, రిలీఫ్ చేయగలం. Homeopathic medicines safe, effective and timely. Homeopathic medicines అనేటివి న్యాచురల్ డెరివేటివ్స్, అంటే సహజంగా వచ్చిన ప్రోడక్ట్స్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి సేఫ్, ఎఫెక్టివ్. ఎఫెక్టివ్ అంటే అన్ని సిస్టమ్ మెడిసిన్స్ కన్నా కూడా హోమియోపతిక్ మెడిసిన్ చాలా ఫాస్ట్ గా రిలీఫ్ ఇస్తుంది. అందరూ అంటుంటారు హోమియోపతిక్ మెడిసిన్స్ చాలా స్లోగా యాక్ట్ అవుతాయి, లాంగ్ డ్యూరేషన్ పడుతుంది క్యూర్ అవ్వాలంటే అని, కానీ అదంతా అపోహ మాత్రమే. హోమియోపతిక్ మెడిసిన్స్ కూడా ఎఫెక్టివ్ గా క్యూర్ చేయగలుగుతాయి, అంటే ఫాస్ట్ క్విక్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాయి. అలాగే టైమ్లీ అంటే డ్యూరేషన్ కూడా తగ్గించుకోగలుగుతాం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి. ఫ్యూచర్ లో రియాక్షన్స్ రాకుండా ఫర్దర్ ట్రీట్మెంట్ అంతా హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మన హార్మోనల్ బ్యాలెన్స్ అయ్యి మన డిసీజ్ కండిషన్ కూడా మనం ట్రీట్ చేసుకోగలుగుతాం. ప్రాపర్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ జరిగినట్టయితే కండిషన్ ని మనం చాలా వరకు తగ్గించుకోగలుగుతాం. అంటే ఫ్యూచర్ లో కాంప్లికేషన్స్ రాకోకుండా మనం నియంత్రించుకోగలుగుతాం. ఇదంతా ల్యూకోరియాకి సంబంధించి ట్రీట్మెంట్ ఆప్షన్స్. మీరు కనుక ల్యూకోరియాతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. What do you get from Fidicus homeopathy means, ఒక కేస్ సక్సెస్ అనేది 3 స్టెప్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఆ కేసుని ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్ వాళ్ళు ఎలాంటి ఫాలో అవుతున్నాయి, ఈ 3 కండిషన్స్ పైన ఒక కేసు అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, competence, experience and compassion తో ఉంటారు. అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ అంటే ఫిడికస్ హోమియోపతిలో డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ అనేటివి టాప్ క్వాలిటీ ఉంటాయి. అంటే మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయగలుగుతాం. బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేటివి అవైలబుల్ గా ఉంటాయి హోమియోపతిక్ సిస్టమ్ లో కూడా. ఆ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేటివి మేము డిఫరెంట్ సెగ్మెంట్స్ అంటే చాలా ఎక్కువ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. అంటే we are best in segment. ఏ సెగ్మెంట్ లో ఏ మెడిసిన్స్ బెస్ట్ గా ఉన్నాయో వాటిని మేము తీసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాం. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్ లో యూజ్ చేస్తుంది. ఇవన్నీ యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం పేషెంట్ కి. మీరు ల్యూకోరియాతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో audio calls, video calls use చేసుకొని మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేయండి. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేస్తారు. అలాగే ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా నెసెసరీ అయితే మేము మీకు చెప్పి మీరు లోకల్గా అవి కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత రిపోర్ట్స్ అన్ని చెక్ చేసిన తర్వాత కండిషన్ డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు మెడిసిన్స్ అనేటివి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే వితిన్ 3 to 4 business working days లో మీకు మెడిసిన్స్ అనేవి డెలివరీ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days లో డెలివరీ అవుతాయి. లేదు మీరు ఇన్ పర్సన్ గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ కన్సల్ట్ అయ్యి, మీరు ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ ని విజిట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిలో ఎలా కన్సల్టేషన్ తీసుకోవాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఫిడికస్ హోమియోపతి గురించి మా Website నెంబర్ www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతినే ఎందుకు, చాలా కన్సల్టేషన్స్ ఉన్నాయి కదా, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అంటే కార్పొరేట్ హాస్పిటల్స్ చాలా ఉన్నాయి కదా, ఫిడికస్ హోమియోపతిని ఎందుకు కన్సల్ట్ అవ్వాలనుకున్నామంటే, ఫిడికస్ హోమియోపతిని ఎందుకు కన్సల్ట్ అవ్వాలి అంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy 3 main principles follow అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, personal care. లుకోరియాకి సంబంధించి ఫిడికస్ హోమియోపతి వద్ద సక్సెస్ రేట్ అనేది హైగా ఉంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అంటే ఆ డిసీజ్ కండిషన్ పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం అంతా జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా వాళ్ళ డిసీజ్ కండిషన్ నుంచి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి, ఇంకా వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా అవన్నీ క్లారిఫై చేసి హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనం ఫర్దర్ గా వచ్చే కాంప్లికేషన్స్ తగ్గించుకోగలుగుతాం. ఈ రోజు వీడియోలో మనం leucorrhea అంటే ఏంటి, leucorrhea యొక్క టైప్స్ ఎలా ఉంటాయి, అలాగే లుకోరియాకి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. leucorrhea మనం నిర్లక్ష్యం చేయడం చాలా వరకు మంచిది కాదు. ఇది చాలా కాంప్లికేషన్స్ లీడ్ అవుతుంది అనమాట. కాబట్టి ప్రాపర్ టైంలో డయాగ్నోస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనం బెటర్ హెల్త్ ని మెయింటైన్ చేయగలుగుతాము. ఈ leucorrhea కండిషన్ లో హోమియోపతి ట్రీట్మెంట్ అనేది safe, effective and permanent solution అనమాట. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.